హలో అందరికీ, నేను ఈరోజు పప్పుల పులుసు ఎలా చేయాలో చూపెడుతున్నా. అది చాలా క్వాంటిటీలో పప్పుల పులుసు ఎలా చేయాలో చూపెడుతున్నా. చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ అచ్చం పెళ్ళిలో తిన్నట్టే ఉంటుంది. ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్ హీట్ అయ్యాక దాంట్లో తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వీటిని ఒక వన్ సెకండ్ వరకు అలానే ఫ్రై కానివ్వాలి. ఈ ఆవాలు మంచిగా గోలాక కొంచెం బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసుకొని ఒక వన్ సెకండ్ అలానే ఉంచి కొంచెం మెంతి, తగినంత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసి మనం దాన్ని బాగా మిక్స్ చేయాలి. ఈ వీటిని ఒక వన్ మినిట్ వరకు ఇలానే ఫ్రై కానిద్దాం. వన్ మినిట్ అయిపోయాక దీంట్లో కొంచెం కళ్యామాకు వేసుకుందాం మనం. తర్వాత కొన్ని మునిక్కాయలు, ఒక పెద్ద సైజ్ సొరకాయ వేసుకోవాలి. అవన్నిటిని మంచిగా బాగా ఫ్రై కానివ్వాలి. వీటిని ఒక త్రీ మినిట్స్ వరకు ఫ్రై కానిద్దాం ఇలానే. పప్పుల పులుసు అంటే అసలైంది మునిక్కాయని. అసలు మునిక్కాయ లేకుంటే టేస్టే బాగుండదు. ఇక బాగా ఫ్రై అయినాక దీంట్లో తగినంత పసుపు వేసుకుందాం. ఇక మళ్ళీ ఇంకొకసారి బాగా కలిపేసి దీంట్లోకి నేను ఒక ఎనిమిది టమాటాలు వేసుకుంటున్నా. టమాటాలు వేసేసి ఇక బాగా మనం మిక్స్ చేసిద్దాం. ఇంకొక వన్ మినిట్ వరకు అలానే కుక్ కానిద్దాం. వన్ మినిట్ తర్వాత చూడండి ఆయిల్ ఎంత బాగా పైనకి తేలిందో. దీంట్లో మనం తగినంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసి ఇక బాగా మిక్స్ చేసేద్దాం. దీంట్లోకి నేను ఇక కొంచెం ముందే చింతపండు నానబెట్టుకున్న నానబెట్టుకున్న చింతపండు రసాన్ని దీంట్లో పోసేసుకుందాం. త్రీ మినిట్స్ తర్వాత ఇక బాగా కుక్ అయిపోయింది కదా, తగినంత కారం వేసుకొని మనం ఇక తగినంత వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని కొంచెం సేపు అలానే బాయిల్ కానిద్దాం. నాకు ఇంకొన్ని వాటర్ పడతాయి అనిపిస్తుంది, ఇంకొన్ని వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసేసాను. ఇక దీన్ని పక్కన పెట్టి నేను ముందుగానే పప్పుని కుక్కర్లో వేసాను. పప్పు చూడండి ఎంత బాగా ఉడికిందో. దీంట్లో తగినంత వాటర్ పోసుకొని ఇక మన తాలింపులో పప్పును మొత్తం వేసేసుకుందాం. పప్పును పోసుకునే ముందు ఒక పెద్ద కళ్యమాకు రెమ్మని వేసుకోవాలి, అది మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఆ పప్పును మొత్తం దీంట్లో పోసేసుకున్నాక దీన్ని బాగా మిక్స్ చేసేద్దాం మనం. ఇంకొక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయితే ఈ మన పప్పుల పులుసు రెడీ అయిపోయినట్టే. ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా పప్పుల పులుసు ఎలా చేసుకోవాలో చూసాం కదా ప్రాసెస్. నేను ఇంకొన్ని వాటర్ పడితే తగినంత వాటర్ పోసుకోవాలి. దీన్ని కానీ వేడి వేడి రైస్తో తింటే సూపర్గా ఉంటుంది అసలు. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలానే బాయిల్ కానిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఎంత మంచిగా పప్పు బాయిల్ అయిపోయిందో. ఇక మన పప్పు రెడీ అయిపోయింది. దీన్ని మనం తీసేసుకోవడమే. చూడండి మునిక్కాయలు కూడా పర్ఫెక్ట్గా కుక్ అయినాయి. ఇక కొత్తిమీర వేసేసి ఇక స్టవ్ ఆఫ్ చేసేసాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ వస్తాను.